Hello guys, welcome to my channel Kanchanapavanvlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే కనుక please like, share, subscribe my channel. Friends, ఈరోజు అయితే కనుక నేను గుత్తి వంకాయ కూర అయితే కనుక ట్రై చేశాను. అంటే ఫస్ట్ టైం నేను కూడా వంట చేసింది. సో ఎలా ఉందో కనుక మీరు చూసి చెప్పేసేయండి. ఫస్ట్ అయితే కనుక గుత్తి వంకాయలను ఒక వాటర్లో కడిగి పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత అయితే
గిన్నెలో వాటర్ తీసుకుని అందులో రాక్ సాల్ట్ అయితే వేసుకొని కాయలను అయితే ఫోర్ సైడ్ అయితే కనుక ఇలా కట్ చేసుకుని ఆ వాటర్లో అయితే వేసేసుకోవాలండి. అప్పుడు వంకాయలు అనేది మనకి ఎర్రగా రాకుండా అయితే ఉంటాయి. సో అలా వేయడం వల్ల అలా కట్ చేసేసిన తర్వాత
పెట్టేసుకున్న ఒక ప్లేట్లో అయితే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉప్పు కారం అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అవి పక్కన పెట్టుకుని ఒక ప్లేట్లోకి అయితే బాదం పప్పు, వేరుశనగ గుళ్ళు అండ్ కాజు అయితే కనుక తీసుకోవాలి. అది తీసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి మనం. ఆ తర్వాత మిక్సీ అని పెట్టుకుని మిక్సీ జార్ పెట్టుకుని అందులో ఇందాక
వేసుకున్న కాజు,
బాదం, కాజు అండ్ అవి వేసి అయితే మిక్సీ పట్టేసి గ్రైండ్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. అందులోనే మళ్ళీ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి, ఉల్లిపాయ నోటికి తగలకుండా అయితే కనుక. సో ఇవన్నీ కనుక ఇందాక మనం ప్లేట్లో అయితే వేసుకున్నాం, ఆ ప్లేట్లో వేసేసుకుని మొత్తం అయితే కనుక మిక్స్ చేసేసుకోవాలి. టెక్స్చర్ అంతా చేసుకున్న
స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే కనుక పాన్ పెట్టుకుని పాన్లో 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే కనుక మనం ఇందాక వంకాయలు కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న వంకాయలని కూడా ఇలా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. బాగా వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. మనం మూత పెట్టేస్తే కనుక ఫ్రై అయిన తొందరగా అయిపోతే 80% దాకా ఫ్రై అయిన తర్వాత అయితే కనుక ఇలా తిప్పుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. మసాలా కలుపుకున్నాం కానీ కలుపుకున్నది వంకాయలాగా అయితే ఇలా పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందాక అదే మళ్ళీ పాన్లో కొంచెం నూనె వేసుకుని తాలింపు దినుసులు అయితే అన్నీ వేసుకోవాలండి. చిటపట్ల కరివేపాకు చిటపట్ల అన్న తర్వాత ఈ వంకాయలన్నీ మసాలా పెట్టిన వంకాయలన్నీ కూడా అందులో వేసేసేయాలండి. నూనె పెట్టుకున్నాం కదా, అందులో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే కనుక అన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ అయితే పోసేసేయాలండి. కారం ఉప్పు కూడా ఇందాక మసాలాలో వేసేసాం కాబట్టి ఇప్పుడైతే ఏం వేయట్లేదు. మనకి ఏమైనా సరిపోతే కనుక వేయచ్చు. కొంచెం మసాలా అయితే వేసేసుకున్నాము. మసాలా వేసేసుకుని అయితే కనుక కొంచెం ఉడికించుకోవాలండి, ఒక 2-3 కొతకలు వచ్చేంత వరకు. తర్వాత అయితే కనుక అందులో మనకి ఏమన్నా టేస్ట్ వస్తాం అందులో సరిపోతే కనుక లైట్గా ఉప్పు కారం అయితే వేసాను. నాకైతే సరిపోలేదు. సో మీకు ముందు మసాలాలో సరిపోతే కనుక వేయక్కర్లేదండి. సరిపోతే కనుక ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత కనుక ఓ తిప్పకుండా గరిటెతో 2-3 టైమ్స్ కదా అలా ఇలా తిప్పుకోవాలి చూపించుకున్నట్టుగా తిప్పితే కనుక వంకాయ ముక్కలు అనేది అంటే కనుక చివిడిపోతాయండి. అంటే మొత్తం పీసెస్ పీసెస్గా ఊడిపోతాయి. సో అందుకే ఓ తిప్పకూడదండి. గ్రేవీ వచ్చేంత వరకు అలా అటు పెట్టేసుకోవాలి. తిప్పేసుకుని ఇలా మూత అయితే కనుక పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత అయితే కనుక మూత ఓపెన్ చేసిన చూస్తే ఇది కనుక కర్రీ అయితే కనుక ఇలా ఉంది, సూపర్గా వచ్చిందండి. కూర మాత్రం ఫస్ట్ టైం ఉన్నా మాత్రం చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి అండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.